Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తాన్ని మొత్తం ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ గురించి మళ్ళీ ఎన్నిసార్లు చెప్తారు సార్, రుణమాఫీ అయిందా లేదా అని చెప్పేసి. సో దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చాలా స్పందిస్తున్నారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చాలా అప్డేట్ ఇచ్చారండి. చాలా మంది పేర్లకు సంబంధించి వాళ్ళ కీలక అప్డేట్ వచ్చింది. ఫోర్త్ లిస్ట్ మరో కొత్త లిస్ట్ రిలీజ్ చేశారు. అందులో చాలా మంది పేర్లు వచ్చాయి. ముఖ్యంగా ఏపీజీవీ బ్యాంక్ లో అకౌంట్ కలిగినటువంటి ఫార్మర్స్, అక్కడ బ్యాంక్ అప్గ్రేడ్ అయింది కాబట్టి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ గా మారింది. కాస్త మీరు మీ ఓల్డ్ పాస్బుక్ నంబర్ ఇచ్చేసి అలాగే ఏటీఎం ఇచ్చేసి వెంటనే కొత్త ఏటీఎం పొందండి. అలాగే పాస్బుక్ కూడా తీసుకోండి. మొత్తానికి కొత్తగా ఈ అకౌంట్ లో రుణమాఫీ రెండు లక్షల లోపు, రెండు లక్షల పైచిలుకు అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళకి చాలా మందికి పేర్లు వచ్చాయి. వాటికి సంబంధించి డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, ఇప్పటి వరకు ఆల్రెడీ పేమెంట్ చాలా మందికి లీస్ట్ లో పేర్లు వచ్చినప్పటికీ మీ గ్రామాల్లో కావచ్చు, వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, అక్కడిక్కడ మీకు పీడిఎఫ్ ఫార్మేట్ లో మీ లీస్ట్ లో మీ పేరు వచ్చింది. పేరు వచ్చినప్పటికీ అక్కడ బ్యాంక్ అకౌంట్ లోకి వెళ్ళాక బ్యాలెన్స్ చెక్ చేసి చూస్తే కనుక అక్కడ బిల్డ్ కావడం లేదండి, షో అవ్వట్లేదు. అంటే ప్రభుత్వం నుంచి ఇంకా ఫండ్స్ అందలేదన్నమాట. ఇవాళ ప్రభుత్వం నుంచి గ్రాంట్ గా అంటే పేమెంట్స్ వచ్చేసాయి కాబట్టి ఏ ఒక్కరు కూడా నిరాశ పడకుండా మీకు వచ్చినటువంటి పేర్ల ప్రకారమే మరికొందరి పేర్లు కూడా చాలా technical issues and ration card basis తదితర కారణాల వల్ల అవి పెండింగ్ లో ఉన్నాయి. ఆ పెండింగ్ లో ఉన్నటువంటి పేర్లను కూడా టెక్నికల్ సమస్యను తొలగించి చాలా మంది పేర్లను ఇవాళ యాడ్ చేయడం జరిగింది. మొత్తానికి మీరు వన్స్ సో సుమారు టుమారో సాటర్డే అంటే మీరు మండే నుంచి వెళ్ళి, అంటే ఈ ఫెస్టివల్ తర్వాత కూడా వెళ్ళి మీరు బ్యాంక్ లో వెళ్ళి కొత్తగా పాస్బుక్ తీసుకోండి. అంటే ఒక్క బ్యాంక్ డిసిసిబి అండ్ ఏపీజీబీ బ్యాంకులో, మిగతా బ్యాంకులు అయితే యథావిధిగా కొనసాగుతున్నాయి. ఈ హాలిడేస్ ఉన్నప్పుడు వెళ్లకుండా బ్యాంక్ వర్కింగ్ డేలో వెళ్ళి మీకున్నటువంటి సమస్య తెలుసుకోండి. అలాగే ఈ రుణమాఫీకి సంబంధించి డీటెయిల్స్ మాత్రం ఆల్రెడీ వచ్చాయి. తిరిగి క్రాప్ లోన్స్ పొందాలనుకున్న వాళ్ళు క్రాప్ లోన్స్ పొందండి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.